Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎప్పుడు మన ఇల్లు అందంగా ఉండాలంటే అప్పుడప్పుడు ఇలాంటి క్లీనింగ్ వర్క్స్ చేసుకుంటున్నాం అనుకో, ఇక మన పని లేకుండా ఎప్పుడు అందంగా కనిపిస్తానే ఉంటుంది. చిన్న వర్క్స్ వారానికి ఒకసారి ఇలా చేసుకున్నాం అనుకో, ఎప్పుడు కూడా మన ఇల్లు అందంగా కనిపించడంతో పాటు మనకు పని అయితే చాలా వరకు తక్కువ అయిపోతుంది. నేనైతే వారానికి ఒక్కసారి కిచెన్ని మంచిగా క్లీన్ చేసుకుంటాను. అలా అని చెప్పి డబ్బాలన్నీ కూడా నేను తోమను. కాకపోతే డబ్బాలు ఎన్నున్నాయో అన్ని డబ్బాల్ని పచ్చి క్లాత్ పెట్టేసుకొని ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటాను. డస్ట్ అనేది రోజు వస్తుంది. సో రోజు అయితే మనం డబ్బాలు తోముకోలేము, రోజు రోజుకి క్లీన్ చేసుకోలేము. వారానికి ఒక్కసారి పచ్చి క్లాత్ పెట్టేసుకొని డబ్బాలన్నీ కూడా క్లీన్ చేసుకున్నట్టయితే మనకి ఇంకా క్లీనింగ్ వర్క్స్ అయితే చేయాల్సిన అవసరం ఉండదు, ఎక్కువ తోమాల్సిన అవసరం కూడా ఉండదు. అప్పుడప్పుడు ఇలా వారానికి ఒక్కసారి క్లీన్ చేసుకుంటాను. డబ్బాలన్నీ కూడా క్లీన్ చేయడం అయిపోయింది. ఇక్కడ వాటర్ పెట్టుకునే స్టాండ్కి అలాగే వాటర్ డబ్బాని కూడా అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటుంటాను. తర్వాత వచ్చేసి బోలీ స్టాండ్ మనం రోజు తోమేసి బోర్లేస్తూ ఉంటాము, కానీ అది చాలా వరకు డస్ట్ అవుతుంది. సో మనకి నార్మల్గా వన్ వీక్ ఒక్కసారి అవ్వకపోతే టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి అయినా క్లీన్ చేసుకోవడానికి అయితే ట్రై చేయాలి. ఇక అలానే ఉంచేసినాం అనుకో, మనం పచ్చిగా ఒక్కొక్కసారి మర్తిలేక అలానే బోర్లేస్తూ ఉంటే దానికి సిల్మ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వారంకి లేదా రెండు వారాలకు ఒక్కసారైనా అంతా కూడా క్లీన్ చేసామనుకో, ఇక మనకి మస్తు పని తగ్గిపోతుంది అనమాట. ఇక ఫ్రిడ్జ్ అయితే ఆల్మోస్ట్ క్లీ ఎవరైనా సరే కొంచెం ఖరాబ్ అయిందనుకో క్లీన్ చేస్తానే ఉంటాము. కానీ ఇది ఒక టెన్ డేస్కి ఒకసారి మన వర్క్స్గా పెట్టుకోవాలంతే. ఇది క్లీన్ చేసేది ఉంది మనకి, క్లీన్ చేసుకోకపోతే బాగోదు అని ఒక హోప్ పెట్టుకున్నాం అనుకో, ఆటోమేటిక్లీ మనమే క్లీన్ చేసుకుంటాము. ఫ్రిడ్జ్ని ఎన్నిసార్లు క్లీన్ చేసినా అది మళ్ళీ డస్ట్ అయిపోతూ ఉంటుంది. మా పాప ఏదో ఒకటి అంట పెట్టుకుంటానే ఉంటుంది. ఫ్రిడ్జ్ వరకు అయితే మంచిగా క్లీన్ చేసుకున్నా. అండ్ ఇటు సైడ్ ఇంకా బియ్యం డబ్బాలను కూడా మంచిగా పచ్చి క్లాత్ పెట్టేసుకొని పై పైన అయితే తుడిచేసిన తర్వాత ఇక డైలీ అయితే డైలీ రొటీన్ బ్లాగ్ అయితే ఇంకా కంటిన్యూ అనమాట. ఇంకా గ్యాస్ అంతా కూడా క్లీన్ చేసేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైనా సరే మనం స్టార్ట్ చేయాల్సింది కిచెన్ నుండే. ఎవరైనా వచ్చినా ఫస్ట్ కిచెన్లోకే వస్తారు, లేదంటే హాల్లో కూర్చుంటారు. కాబట్టి ఖచ్చితంగా మనం ఫస్ట్ కిచెన్ నుంచి స్టార్ట్ చేసినాం అనుకో క్లీనింగ్ మ్యాక్సిమం అయితే ఇంకా సగం క్లీనింగ్ అయిపోయినట్టు అనిపిస్తుంది. kitchen cleaning అయితే కంప్లీట్ అయిపోయింది. కిచెన్ కంప్లీట్ చేసుకొని వచ్చేసి ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ బెడ్రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది బెడ్ అనమాట. ఇక పిల్లలు లేవగానే నేను బెడ్షీట్స్ అనేవి చేంజ్ చేస్తాను వింటర్లో స్పెషల్గా.
ఎవ్రీడే కూడా
ఫస్ట్ ఆఫ్ ఆల్ బెడ్రూమ్ క్లీన్గా ఉండాలంటే బెడ్ నీట్గా ఉంటేనే అది క్లీన్గా కనిపిస్తుంది. మనకి ఎంత పెద్ద పెద్ద రూమ్స్ ఉన్నాయా అనేది ఇంపార్టెంట్ కాదు, ఎంత చిన్నగా ఉన్నా కూడా దాన్ని అందంగా మార్చుకోవడమే మన పనిగా పెట్టుకున్నాం అనుకో, నీట్గా ఎప్పుడు కూడా నీట్గా అందంగా కనిపిస్తుంది.
అదే చెడు
క్లీన్ చేసి బెడ్ అంతా దులిపేసేసిన తర్వాత ఇంకా ఇండ్లు మొత్తం కూడా నీట్గా ఊడ్చేసేస్తున్నాను. ఇండ్లు ఊడవడానికి అయితే స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. రోజుకొక పది ఇరవై సార్లు ఊడుస్తానే ఉంటాను. ఎందుకంటే వాళ్ళు దింగన వేస్తూనే ఉంటారు, మనం ఊడుస్తూనే ఉంటాము.
అది డైలీ రొటీన్ వ్లాగ్లో ప్రత్యేకంగా పెద్ద వర్క్ అనేది ఉడవడం అనమాట.
నేనైతే
నేనైతే ఖచ్చితంగా వన్ వీక్ ఒక్కసారి డ్రెస్సింగ్ టేబుల్ అయితే తుడుస్తాను. ఎందుకంటే పిల్లలు మొత్తం కూడా వాటర్ ఒలక వేయడము, పౌడర్ ఒలక వేయడము ఏదో ఒకటి చేస్తూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా నేను వారానికి ఒక్కసారి లేదా పది రోజులకు ఒక్కసారైనా డ్రెస్సింగ్ టేబుల్ అంతా కూడా నీట్గా క్లీన్ చేస్తాను. ఇక బీరువా అయితే ఎక్కువ క్లీనింగ్ అవసరం ఉండదు, కాకపోతే డస్ట్ వస్తుంది వింటర్లో అని చెప్పేసి కొంచెం నార్మల్గా అలా పై పైన తూడ్చేస్తాను అంతే. డైలీ క్లీన్ చేసుకోవడం ఎవరి వల్ల కాదు, కనీసం మనం వారంకి ఒకసారైనా పది రోజులకు ఒక్కసారైనా అలా క్లీన్ చేస్తూ ఉన్నాం అనుకో మన ఇల్లు నీట్గా కనిపించడంలో నంబర్ వన్ ఉంటుందన్నమాట. నేను పాటించిన కొన్ని టిప్స్ ఇవన్నమాట, మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే షేర్ చేస్తున్నాను.
మీకు కూడా
మంచి మోటివేషన్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం నార్మల్గా ఎవరైనా videos చూసినప్పుడు మంచిగా అనిపిస్తుంది, అరే మేము కూడా మంచిగా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది అనేది ఒక మోటివేషన్ వస్తుంది అనుకుంటున్నా. నాకు కూడా మ్యాక్సిమం అట్లానే వచ్చింది, సో మీకు కూడా రావాలనుకుంటున్నా. ఇక ఫొటోస్ అయితే కొంచెం డస్ట్ అనిపించినాయని తూడ్చేసాను అంతే. అవి వారానికి ఒకసారి అయితే తూడను, ఎప్పుడో ఒకసారి క్లీన్ చేసుకుంటా అంతే. ఇక ఫ్యాన్ విషయానికి వస్తే ఇది వింటర్ కాబట్టి డస్ట్ ఎక్కువ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా వారం పది రోజులకు ఒకసారి అయితే మంచిగా నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇంకా క్లీన్ చేయడం అవ్వగానే నాప్కిన్స్ అయితే ఇంకా మంచిగా వాష్ చేసేసుకొని పెట్టేసుకుంటే బెటర్ అని చెప్పేసి ఇంకా బెడ్రూము అలాగే కిచెన్ అయితే క్లీనింగ్ అయిపోయింది. సో ఇవన్నీ వాష్ చేసుకుంటే ఆలోపు ఆరిపోతాయని చెప్పేసి ఫస్ట్ అయితే ఇవైతే క్లీన్ చేసేసుకుంటున్నాను. అన్నీ క్లీన్ చేయడానికి ఒకే నాప్కిన్ అయితే వాడలేదు, సపరేట్గా వాడిన. తర్వాత వచ్చేసి ఇంకా కిచెన్లో ఎక్కువ యూజ్ చేసే డబ్బాలు చక్కెర, చాపత్తి అలాగే ఆవాల డబ్బా కొంచెం డస్ట్గా అనిపించాయి. సో ఇలా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే మనం రోజైతే క్లీన్ చేయలేము. కనీసం వీక్లీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అలా క్లీన్ చేసినాం అనుకో ఇక మనకు పెద్దగా క్లీనింగ్ ఉండదు. మనకు మెయిన్గా యూజ్ చేసే వస్తువులు క్లీన్గా ఉన్నాయనుకో ఇక అన్నీ క్లీన్గా ఉన్నట్టే అనిపిస్తుంది కాబట్టి అన్నీ క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇలా ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి, వారం రోజులకు ఒక్కసారి చేసుకుంటున్నాం అనుకో ఇక మనకు పెద్ద పెద్ద వర్క్స్ అయితే ఉండవన్నమాట. ఇలా సింపుల్గా మనం డైలీ యూజ్ చేసేటివి క్లీన్గా ఉంచుకున్నాం అనుకో మనకు కూడా ఒక మంచి మోటివేషన్గా అనిపిస్తుంది. అన్నీ క్లీన్గా ఉన్నాయిలే ఇక రోజు క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదులే అనుకుంటాం కదా, అదనమాట.
ఖచ్చితంగా హాల్ అయితే డైలీ కాకుండా అప్పుడప్పుడు ఇట్లా క్లీన్ చేసుకుంటుంటా. ఇక సోఫాస్ అయితే రోజు దులిపేసుకుంటాం, ఎందుకంటే పిల్లలు మొత్తం ఆడతారు చేస్తారు, డస్ట్ వస్తుంది కాబట్టి రోజు క్లీన్ చేస్తూనే ఉంటాము. సో ఇంకా హాల్లో అక్కడక్కడ బూజులు ఉంటే మంచిగా దులిపేసి ఇక సోఫాను కూడా నీట్గా చేస్తాను. డైలీ కూడా సోఫా నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేయాలి, ఎందుకంటే ఎవరు వచ్చినా ఫస్ట్ మన హాల్లోకి వస్తారు కాబట్టి హాల్ అయితే ఖచ్చితంగా నీట్గా ఉంచుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ఇక అంతా కూడా పిల్లోస్ అన్నీ సెట్ చేసేసి బట్టలన్నీ ఉంటే మంచిగా ఫోల్డ్ చేసేసి పెట్టేశాను. బట్టలు అయితే ఎప్పటికప్పుడు మనం ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నట్టయితే ఇక నీట్గా ఉంటుందన్నమాట. ఫైనల్గా ఇదన్నమాట వ్లాగు. మన ఇల్లు ఎప్పుడు కూడా అందంగా ఉండాలంటే ఇలాంటి చిన్న చిన్న పనులు అప్పటికప్పుడు చేసుకోవడం వల్ల ఇల్లంతా కూడా నీట్గా అందంగా అయితే ఉంటుందన్నమాట. సో నేను చేసుకునే కొన్ని టిప్స్ అయితే నేను మీతో షేర్ చేశాను. అదే అండి, నార్మల్గా వన్ వీక్ ఒక్కసారి లేదా పది రోజులకు ఒక్కసారి అయినా మంచిగా క్లీన్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తానన్నమాట. సో మీకు కూడా మంచిగా మోటివేషన్ రావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వ్లాగ్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వకుండా వెళ్ళకండి, ఎందుకంటే మీతో పాటు ఇంకొంతమందికి కూడా మంచిగా మోటివేషన్ అయితే వస్తుంది అనుకుంటున్నాను. సో ఫైనల్గా నేను మొదటి నుంచి చేసుకున్న క్లీనింగ్ అంతా కూడా ఇక్కడ చూపిస్తా, చూసేయండి. సో ఇదన్నమాట వ్లాగ్. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. సో నెక్స్ట్ మంచి వ్లాగ్తో కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.